మహారాష్ట్రలో ఒక ఎస్ఐ తన మీద అనేక సార్లు అత్యాచారానికి పాల్పడ్డాడంటూ తన చేతి మీదే సూసైడ్ నోట్ రాసుకొని చనిపోయారు ఆవిడ. అయితే ఆవిడికి చెందినటువంటి మరో నాలుగు పేజీల సూసైడ్ నోట్ అయితే దొరికింది పోలీసులకి. అందులో ఒక ఎంపీ కూడా తనని అనేక విధాలుగా బెదిరించాడు. ముఖ్యంగా తన అనుచరులు తన వైద్యశాలలో అడ్మిట్ అయినప్పుడు వాళ్ళు ఫిట్గా ఉన్నారని సర్టిఫికేట్ ఇమ్మన్నారు. ఆవిడ దానికి నిరాకరించింది. వాళ్ళు ఫిట్గా లేరు, వాళ్ళు ఫిట్గా లేకపోతే నేను ఏ విధంగా ఫిట్గా ఇస్తానంటూ ఆవిడ కరాఖండిగా చెప్పేశారట. అప్పటి నుంచి ఆ ఎంపీ కూడా ఆమెపై అనేక విధాలుగా బెదిరింపులు పాల్పడ్డాడు. దానివల్ల కూడా ఆవిడ ఆత్మహత్య చేసుకున్నట్లుగా తెలుస్తోంది. దీని గురించి ఇప్పుడు ఈ నోటు కూడా బయటపడింది కదా, ఇప్పుడు పోలీసులు దీని గురించి పూర్తి వివరాలు అయితే చెప్పడం లేదు. ఆ ఎంపీ ఎవరు ఏంటనేది. మహారాష్ట్రలో సతారా జిల్లాలో జరిగినటువంటి సంఘటన ఇది. మరి ఎంపీ అధికార పార్టీకి చెందినవాడా, ప్రతిపక్ష పార్టీకి చెందినవాడా, లేకపోతే ఎవరనేది ఇంకా తెలియరాలేదు. ఇలాంటి విషయాల్లో పార్టీల్ని ప్రభుత్వాల్ని పక్కన పెట్టేసి పోలీసులు నిష్పక్షపాతంగా వ్యవహరించి కఠినమైనటువంటి శిక్షలు వేయాలి నిందితులకి. లేకపోతే రేపు ఇంకొకడు వస్తాడు, ఆ తర్వాత ఇంకొకడు వస్తాడు. ఎవడైనా సరే సరైనటువంటి శిక్ష పడితే అధికార పార్టీ అయినా సరే ప్రతిపక్షమైనా సరే నెక్స్ట్ ఇంకొకటి చేయడానికి భయపడతాడు. ఇలాంటి వారికి పార్టీల పరంగా చూడకండి. అప్పుడే ఈ దేశంలో న్యాయం ధర్మం బ్రతకగలుగుతాయి.